హాయ్ అండి అందరికీ, welcome back to V M Rayalaseema mother's food vlogs. ఇవాళ మేము చేయబోయే రెసిపీ క్యారెట్ ఫ్రై. చాలామంది క్యారెట్ ఫ్రై తినాలంటే తియ్యగా ఉంటుందని ఇష్టపడరు, కానీ అత్తమ్మ చేసిన విధంగా చేసుకుంటే స్వీట్నెస్ రాకుండా ఉంటుంది, తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. జనరల్గా క్యారెట్స్ని ఉడికించుకొని క్యారెట్ ఫ్రై చేసుకుంటారు, కానీ ఉడికించుకోవడం వల్ల అందులో ఉండే పోషకాలన్నీ పోతాయి. అందుకని అత్తమ్మ ఉడికించుకోకుండా ఎలా చేసుకోవాలో చెప్తున్నారు. ఈ రెసిపీని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి అత్తమ్మ చేసిన ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ రెసిపీకి ముందుగా మసాలా తయారు చేసుకుందాము. మిక్సీ జార్లో కారంకి సరిపడా ఎండుమిరపకాయలు, సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని అందులోనే ఎండు కొబ్బరి వేసి గ్రైండ్ చేసి లాస్ట్లో కొన్ని వెల్లుల్లి వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కొన్ని క్యారెట్స్ని పై తోలు మొత్తం పీల్ చేసి వాటర్తో శుభ్రం చేసి ఇలా సన్న ముక్కలుగా తరిగి వాటర్లో వేసి ఉంచాలి. తర్వాత ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఆనియన్స్, సాల్ట్ వేసి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అందులోనే కరివేపాకు, పసుపు వేసి బాగా ఫ్రై అయ్యాక తయారు చేసుకున్న మసాలా యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే తరిగిన క్యారెట్ ముక్కల్ని వేసి మసాలా అంతా పట్టేలా మిక్స్ చేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లో సర్వ్ చేసాము. మేము చేసినట్టు క్యారెట్ ఫ్రై చేసుకుంటే ఫిఫ్టీన్ మినిట్స్లో చాలా టేస్టీగా తయారవుతుంది. క్యారెట్ కంటి చూపుకి, బ్లడ్ లెవెల్స్ ఇంక్రీజ్ చేయడానికి ఉపయోగపడుతుంది కాబట్టి క్యారెట్ ఎంత తింటే ఆరోగ్యానికి అంత మంచిది.
ఏంటండి, ఇది చూస్తుంటే మీకు కూడా చేసుకోవాలనిపిస్తుందా? ఇంకా ఆలస్యం ఎందుకు, వెంటనే ట్రై చేసేయండి మరి.
అలాగే మీరు ట్రై చేసిన రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్కి పోస్ట్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా లైక్ చేయండి. మా వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళకి, మమ్మల్ని ఇంతవరకు మీ సపోర్ట్తో ముందుకు నడిపించిన వాళ్ళకి, మమ్మల్ని ఇలాగే మీ సపోర్ట్తో ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you so much for watching our channel friends.